హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ it's Mee Sandhya. ఈరోజు ఈ సీజన్ స్పెషల్ కారం పూరి మామిడిపళ్ళ పానకం అయితే రెసిపీ చూపిస్తున్నాను. దానికోసం ముందుగా గోధుమ పిండి, శనగపిండి, ఉప్పు, కారం, దంచిన మసాలా, కరివేపాకు, నువ్వులు అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. ముందుగా ఒక కప్పు గోధుమ పిండికి ఒక హాఫ్ కప్పు శనగపిండి మిక్స్లో వేసుకోవాలి. చేత్తో తడుపుకున్నా పర్లేదు, నాకు ఇది అలవాటు అయిపోయింది అందుకే అలా వేస్తున్నాను. ఒక త్రీ ఫోర్ స్పూన్స్ నువ్వులు, ఇమ్యూనిటీకి మంచిగా పనిచేస్తాయండి నువ్వులు. ఐరన్ క్వాంటిటీ కూడా ఎక్కువగా ఉంటుంది. మసాలా కంటే కొంచెం రెండు మూడు వెల్లుల్లి వెల్లుల్లి జీలకర్ర దంచి మిక్స్లో వేసుకోవాలండి. ఉప్పు కారం సరిపడా, కొంచెం కొత్తిమీర కరివేపాకు వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. ఉప్పు కారం సరిపోయిందా లేదో కూడా మధ్యలో చెక్ చేసుకోవచ్చు. మనకి సరిపడా వాటర్ క్వాంటిటీ సరిపోయేంతవరకు కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ అయితే నేనైతే ఈ మిక్సీలో అయితే వేస్తూ ఉంటాను. ఇలా వస్తుంది. దాన్ని బయటికి తీసేసి కొంచెం మనకు ఎంతవరకు సాఫ్ట్నెస్ కావాలో అంతవరకు యాడ్ పిండి కానీ చేత్తో కానీ ఒత్తేసుకొని ఆయిల్ రాసి పక్కన పెట్టేసుకోవాలి. కొంచెం ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ దానికి రెస్ట్ ఇస్తే సరిపోతుందండి. అంతలోపు మామిడిపళ్ళ పానకం అయితే ప్రిపరేషన్ చూసేద్దాము. మంచిగా మగ్గిన మామిడిపళ్ళు అయితే తీసేసుకోవాలి. మామిడిపల్లి పానకం కోసం కానీ తినడం కోసం తీసుకునే ముందు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే వాటర్లో నానపెట్టుకోవాలండి. కెమికల్స్ అన్నీ నీ పోయి నీట్గా ఉంటుంది పండ్లు. మామిడి పళ్ళని కట్ చేసుకొని అందులో ఉన్న గుజ్జుని స్పూన్తో అయితే తీసేసుకోవాలి. కొంతమంది దీన్ని గుజ్జుని తీసి మిక్సీలో జ్యూస్ లాగా కూడా వేస్తారు. మాకు అలా ఇష్టం ఉండదు కాబట్టి దాన్ని నేనైతే స్పూన్తో స్మాష్ చేస్తూ తీస్తున్నాను. కొంచెం స్పూన్ని సైడ్కి గిల కొడుతూ ఉంటే పండ్లో ఉన్న స్ట్రక్చర్ అంతా సాఫ్ట్నెస్కి అయితే వచ్చేస్తుంది. టెంకకు టెంకకి ఉండే గుజ్జు కూడా అంతా రిమూవ్ చేసుకుంటూ ఉండాలి. అలా మనకి ఎన్ని పండ్లు కావాలో అన్ని పండ్లు మొత్తం గుజ్జునంతా సపరేట్ చేసుకోవాలి. సేమ్ ఇది ఇలాగే తీసేసి దీన్ని స్మూతీనెస్ కోసం అనేది మిక్సీలో కూడా వేసుకుంటారు. నేను మిక్సీలో వేసుకోకుండా ఓన్లీ స్పూన్తో మాత్రమే క్రష్ చేస్తున్నాను. దాన్ని క్రష్ చేసి పక్కన పెట్టుకున్నాక ఒక హాఫ్ కప్ మిల్క్, ఒక half cup sugar, dry fruits, little bit salt వేసుకోవాలండి. స్వీట్నెస్ దాంట్లో షుగర్ యాడ్ చేయడం, లిటిల్ బిట్ సాల్ట్ యాడ్ చేయడం వల్ల చాలా బాగుంటుంది టేస్ట్. ఎక్కడ సాల్ట్నెస్ అనేది కనిపించ కనిపించదు అసలు. డ్రై ఫ్రూట్స్ వేసేసుకొని మనం పూరి చేసుకునేంతలోపు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. మనకు కావాల్సిన అన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే సరిపోతుంది.
పూరి ప్రిపేర్ చేసేలోపు దాన్ని అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ముందుగా తడిపి పెట్టేసుకున్న గోధుమ పిండి మిశ్రమం మిశ్రమం అయితే ఉంది కదండి, దాన్ని మళ్ళీ ఒకసారి స్మూత్గా మిక్స్ చేసుకోవాలి. సా స్టా సాఫ్ట్గా వచ్చే స్ట్రక్చర్ గల మిక్స్ చేసుకుంటే పూరి అనేది చాలా బాగా వస్తుంది. కొంతమంది దీన్ని కారం పూరితో తింటారు, లేదంటే ప్లెయిన్ వైట్ పూరి మనం రెగ్యులర్గా చేసుకుంటాం కదా దాంతో కూడా తింటారు. కొంతమంది దీన్ని ఆయిల్ పెట్టి కూడా చేస్తారు, కానీ నాకైతే ఎక్కువ పిండి పెట్టి చేయడం అలవాటు, అందుకే పిండితో అయితే చేసేస్తున్నాను. ఈ కారం పూరి అనేది ఎక్కువ పొంగదండి, నార్మల్గానే ఉంటుంది. మనకి ఎక్కువగా పొంగాలి అంటే కొంచెం మందంగా ఉంచుకోవాలి. కొంచెం పూరి అనేది లావుగా ఉంటే అప్పుడు ఎక్కువగా పొంగుతుంది. నార్మల్గా మనం ఇలాంటివి అయితే టూర్స్ వెళ్ళినప్పుడు అవుట్ ఆఫ్ స్టేషన్ కానీ పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెట్టడానికి కూడా చాలా బాగుంటాయి. ప్లెయిన్గా కూడా తినొచ్చు, ఆల్రెడీ అందులో మసాలా అంతా ఉప్పు కారంతో వేసిందే ఉంటుంది కాబట్టి చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ప్లెయిన్గా తిన్నా కూడా బాగుంటుంది. ఒక్కసారి ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. చాలా మట్టుకు అయితే ఇది తెలిసి ఉంటుంది రెసిపీ. ఆల్మోస్ట్ ఈ వీడియో తీసి చాలా రోజులు అవుతుందండి, కానీ ఇప్పుడున్న నేను బిజీ షెడ్యూల్ వల్ల నేను అసలు దీన్ని పోస్ట్ చేయలేకపోయాను. ప్లీజ్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఆయిల్గా అయితే హీట్ పెట్టేసుకున్నాను. ఫస్ట్ ఒక పూరి అయితే వేసి తీసి పక్కన పెట్టేశానండి. ఆయిల్ మంచిగా డీప్ ఫ్రైకి హీట్ అయిపోయింది. ముందుగా చేసి పెట్టేశాను కదా పూరి, దాన్ని అయితే కొంచెం కలర్ మారే వరకు అటు ముందు నుంచి వెనక్కి, వెనక్కి నుంచి ముందుకైతే షిఫ్ట్ చేసుకోవాలి. అసలు ఇలాంటివి ఉంటే మనం ఎన్ని తింటున్నామో కూడా తెలియదు, టేస్ట్ కూడా అంత బాగుంటుంది. దీని కాంబినేషన్ కొత్త పచ్చళ్ళు, ఇప్పుడు అంతా సీజన్ కదండి, అందరి అందరింట్లోనూ కొత్త పచ్చళ్ళు అనేది ఉంటాయి కదా. మనం ప్లెయిన్ పికిల్తో కూడా మనం కొత్త ఆవకాయతో కూడా తిన్న కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. కర్డ్తో తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఆల్రెడీ అందులో ఉప్పు కారం అనేది ఉంటుంది కాబట్టి ఎనీ టైం ఈ ఒక్క పూరి అనేది మసాలా పూరి, కారం పూరి అయితే ఉంటే ఏ దాంతో తిన్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఎలా ఉంది ఒక్కొక్కరు మా ఈ విధంగానే చేస్తారా లేకపోతే మీరెవరైనా వేరే డిఫరెంట్గా చేస్తారా అనేది ఒక చిన్న కామెంట్ కూడా చేయండి. నేనైతే కొత్త పికిల్ పెట్టేశాను. కొత్త పికిల్కి మ్యాంగో దాంతో కాంబినేషన్ పూరి పెట్టాను.